చూడొచ్చు మా ర్యాబిట్ ఇది ఏం చేస్తుందంటే ఫస్ట్ ఆ నల్లది ఉంది కదండి, అది అది వెళ్తుంది బయటికి. దాన్ని చూసి వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఆలోచించి తెల్లది వెళ్తుంది. ఆ తలుపు చాటున ఉంది చూడొచ్చు మీరు, కనబడుతుందో లేదో మీకు తెలియదు కానీ వస్తుంది బయటికి. చూడండి కాలు కనిపిస్తుంది కదా డోరు కింద. అదైతే వెళ్ళిపోయింది అప్పుడే, ఫస్ట్ వెళ్ళిపోయింది. వెళ్ళి ఇంకా బయట తిరుగుతాయి, అలా బయటకు వెళ్తాయి కదా, మళ్ళీ వస్తాయా రావా అని డౌట్ ఏం లేదు, వస్తుంది. ఎందుకంటే దానికి ఆల్రెడీ అలవాటు ఉంది కాబట్టి. చూడవచ్చు మళ్ళీ వచ్చేసింది. అసలు తను వచ్చింది కూడా మీకు తెలియలేదు, వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది. చూడొచ్చు నల్లది బ్లాక్ది ఉంది కదా అది. ఈ తెల్లది చూస్తుంది చూడు, తలుపు చాటున ఉంది చూస్తుంది. అక్కడ ఏదో బట్ట ఉంది, ఆ బట్ట సాటుకి తలుపు సాటుకు ఉంది చూస్తుంది. చూడండి ఆ బ్లాక్దే వస్తుంది, వచ్చి వెళ్తుంది. ఇది వెళ్ళట్లేదు, ఆలోచిస్తుంది, దీనికి కొంచెం భయం. చూడండి మెల్లగా వచ్చింది బయటికి. ఇది కూడా ఎంటరింగ్ ఇస్తుంది చూడొచ్చు, వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా వెళ్ళింది, ఇద్దరు కూడా వెళ్ళారు. చూడండి వచ్చేస్తారు మళ్ళీ వచ్చి వస్తారు, చూస్తారు, వెళ్తారు. ఎందుకంటే ఎక్కడ తిడతామో ఏం చేస్తారని. అది ఏం చేస్తుందో చూపిస్తాం మీకు, రండి అదే చూపిస్తాం మీకు. ఇప్పుడు వస్తాయి కానీ నేను మీకు చూపిస్తా, అంత లే లేట్ చేయను మీకు. చూడొచ్చు బయట ఎంత గలీజే చేసిందంటే చేసింది. ఏం చేస్తున్నాయో అంటే చూడొచ్చు, ఆ మూలకి వెళ్ళిపోయింది చూడొచ్చు. ఆ మూలకి వెళ్ళి మీకు జూమ్ చేస్తా చూడండి, చూడొచ్చు ఎంత గలీజ్ చేస్తాయి. ఆ బట్ట అవి అన్నీ తీసి ఆ పైప్లో ఉన్న అడ్డుగా పెట్టాము నీళ్ళు వెళ్ళకుండా, దాని లోపలికి వెళ్ళిపోతుందేమో పైప్ లోపల, కానీ అది కూడా లోపల దూరుతుందేమో అని అడ్డుగా పెట్ట బట్టన్న మొత్తం బయటికి లాగేసింది చూడొచ్చు. లాగి ఆడ పడేసింది. మీకు అదే లాగిందా లేదా అని ఆ బట్ట అదే తీసిందా లేదా అని డౌట్ ఉండొచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. చూడొచ్చు మొత్తం తిరుగుతాయి, ఇవంతా కూడా తిరుగుతాయి చూడండి. అదిగో ఆ బట్ట ఉంది కదా, అది దాని గురించే వేసిన. అది ఎందుకంటే వేసింది అది బాత్రూమ్ టాయిలెట్ వెళ్ళడానికి అది వేసిన. ఇంకెక్కడ పోదు, దాని మీదే వెళ్తుంది. అది ఆల్రెడీ వెళ్ళి వెళ్తుంది చూడండి. ఇంకా ఇవంతా కూడా తిరుగుతుందండి, ఫాస్ట్ ఫాస్ట్గా తిరుగుతాయి. ఇంకా ఇంట్లోకి వచ్చేస్తాయి చూడొచ్చు. నేను వెళ్ళ వెళ్ళాక వచ్చేస్తాయి.
అవన్నీ నేనైతే ఇంట్లోపలికి వచ్చేసా, అది వస్తుంది కానీ అది ఇంకో వీడియోలో చూపిస్తా, ఎందుకంటే ల్యాగ్ అదే ఎక్కువ అవుతుంది వీడియోది. వచ్చింది చూడండి, చూడండి ఇంత లోపలే వచ్చేసింది రెండు, చూడొచ్చు. మీకు చెప్పనా వచ్చేసిందని. అది చూడండి బ్లాక్ది చూస్తుంది చూడండి. అసలు నేను ఏం చేస్తా, కొడతానా తిడతానా అన్నట్టుగా చూడొచ్చు ఎంత ఫాస్ట్గా పరిగెట్టి వచ్చింది చూడొచ్చు. లోపలికి వెళ్ళిపోయింది. ఇది చూడండి తెల్లది, దాని పేరు వచ్చి మీకు ఇంకో వీడియోలో చెప్తా. చూడొచ్చు. ఎక్కడికి వెళ్ళి వచ్చా ఇంకో వీడియోలో మీకు చెప్తా దాని గురించి డీటెయిల్స్. చూడండి ఎలా చేస్తుంది లూసీ. తన పేరు వచ్చి లూసీ, తన పేరు ఇంకో వీడియోలో చెప్తా చూడవచ్చు. అది వెళ్ళి ఏదేదో తోసేస్తుంది, సౌండ్లో వస్తుంది. మీకు ఇంకో వీడియో చేసి ఇంకో వీడియోలో చూపిస్తా. సరే, బాయ్ బాయ్.